Praise the Lord. దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా వందనములు. దేవునికి ఆరాధనకు సహకారముగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వాక్కులను మనము ధ్యానించుకుందాం. దేవుడు కృపా సమృద్ధుడు, ఆయన దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. కీర్తనల గ్రంథం 103వ అధ్యాయము 8వ వాక్యం మనము ధ్యానించుకుందాం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలవాడు. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు సర్వ సృష్టి అయినటువంటి దేవుడు, ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. దేవుడు మాత్రమే మనకు ఆయన కృపను ఇవ్వగలిగినటువంటి వాడు. దేవుడు కృపా సమృద్ధి గలవాడు. కృప అయోగ్యునికి యోగ్యతను ఇస్తుంది. దేవునికి మహిమ కలుగును కాక. కృపగల దేవుడు మానవుని పాతాళము నుండి కాపాడినది ఆయన కృప. కీర్తనల గ్రంథం 86వ అధ్యాయం 13వ వాక్యం మనం ధ్యానించుకుందాం. ప్రభువా, నా దేవా, నా యెడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన మన ప్రాణమును పాతాళం నుండి తప్పించడానికి ఆయన కృపను మనము పొందుకోవాలి అంటే చూడండి పిల్లారా, దేవాది దేవుడు మనకు మన మీద దయా దాక్షిణ్యము కలిగినటువంటి దేవుడు. ఆయన కృపను ఇవ్వాలని ఆయన మన కొరకు పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు. ఆయన వైపు చూస్తూ ఉన్నారేమో అని ఆయన ఆకాశం నుండి కన్నులెత్తి చూస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, కృపగల దేవుడు మానవుణ్ణి ఆకాశములకు చేర్చినటువంటి కృప, ఆయన పరలోకానికి చేర్చడానికి ఆయన కృపను ఇచ్చాడు. ఆ కృపగల దేవుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తే. దేవునికి స్తోత్రం కలుగును కాక. మానవుడు కృపకు పాత్రుడు కాడు. దేవుని కృపను త్రోసివేసినటువంటి వాడు.
దేవుని సన్నిధి నుండి త్రోసివేయబడినటువంటి వాడు, ఏ యోగ్యత ఏ అర్హత లేనటువంటి మానవుడు. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూడండి పిల్లరా, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమై ఉండగా మనము దేవునికి దూరమై దేవుణ్ణి ఎంత మాత్రమును వెదకనటువంటి వారముగా ఉన్నటువంటి వారమైనటువంటి మనలను దేవాది దేవుడు నశించి పోవచ్చున్నటువంటి వారిని వెదకి రక్షించడానికి వచ్చాడు. కీర్తనల గ్రంథం 14వ అధ్యాయంలో మనం చదువుకున్నట్లయితే మొదటి నుంచి మనం చదువుకుందాం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు, వాడు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడును లేడు. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, మేలు చేయు వారెవరునూ లేరు, ఒక్కడైనను లేడు. చూడండి పిల్లరా, దారి తప్పినటువంటి వారముగా ఉన్నాం. ఆయన చూస్తూ ఉన్నాడు, వివేకము కలిగి దేవుణ్ణి ఎవరైనా వెదుకు వారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలిస్తూ ఉన్నాడు. నరులను పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఆ నరులు ఎలా ఉన్నారంటే దారి తొలగిపోయినటువంటి వారుగా, బొత్తిగా చెడిపోయినటువంటి వారుగా, మేలు చేసే వారుగా లేరు, ఒక్కరు కూడా లేడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది పిల్లరా. వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించను, కానీ ఒక్కడు కూడా కనిపించలేదు. దేవుడు చేసినటువంటి మేలును మరిచి విశ్వాసఘాతకులైనటువంటి వారు. దేవునికి మహిమ కలుగును కాక. ఆయన చేసినటువంటి మేళ్లను మర్చిపోయాడు. నన్ను సృష్టించాడు, నేను చేసినటువంటి పాపముల చేత నా కొరకు ఆయన కలువరి సిలువలో నా పాపములన్నీ మోసుకుని వెళ్ళి చెడిపోయినటువంటి నన్ను, నశించినటువంటి నన్ను, పాపులైనటువంటి నన్ను క్షమించినటువంటి నా దేవుణ్ణి నేను వెదకాలి అన్న ఆలోచన ఒక్కరు కూడా లేదు అని ఆయన పరిశీలిస్తూ ఉన్నాడు. ఎంతగానో వేదన చెందుతూ ఉన్నాడు. చూడండి పిల్లరా, కృపా సంపూర్ణుడుగా ఉన్నటువంటి క్రీస్తు యేసు, ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కృపా సత్య సంపూర్ణుడుగా లోకానికి వచ్చి ఉన్నాడు.
ధనవంతుడైనటువంటి క్రీస్తు దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ లోకానికి రావడమే ఆయన యొక్క కృప. ఆయన యొక్క కృపను మనకు ఇవ్వాలి అని ఆయన దరిద్రుడిగా, రిక్తునిగా మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. చూడండి పిల్లారా, దరిద్రులమైనటువంటి మనలను ధనవంతులుగా చేయడానికి, కృంగినటువంటి మనలను బలపరచడానికి, నశించుచున్నటువంటి మనలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. మన పాపమును బట్టి మనము మరణించాలి, కానీ క్రీస్తు యేసు మన కొరకు మరణించాడు. మనము చేసినటువంటి పాపముల కొరకు మనమే మరణించాలి, కానీ దేవాది దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఆయన కృపను మన మీద ఉంచి, ఆయన దయా సంకల్పమును మన మీద ఉంచి, ఆయన కృపా సమృద్ధి కలిగినటువంటి దేవుడు కనుక, ఆయన దయా దాక్షిణ్యము కలిగినటువంటి దేవుడు కనుక మనలను క్షమించి కనికరించి పరలోకంలో ఉండవలసినటువంటి ధన్యతను వదిలి ఈ లోకమునకు మన కొరకు వచ్చినటువంటి దేవుడు. మనము ఆ యొక్క నరకానికి, అగ్నిగుండకానికి వారసులము కాకుండా దేవాది దేవుడు మనలను రక్షించడానికి లోకానికి వచ్చాడు. మన పాపములను బట్టి మనం నశిస్తూ ఉన్నప్పుడు, మనము మరణానికి దగ్గరగా ఉన్నప్పుడు దేవాది దేవుడు ఆయన కృపని చూపి మన కొరకు ఆయన మరణాన్ని అనుభవించినటువంటి దేవుడు. సర్వ మానవాళి కొరకు మరణించుట ఆయన ఇచ్చినటువంటి గొప్ప కృప. చూడండి పిల్లారా, ఆయన సర్వశక్తి గలవాడు కనుక మరణములో నుంచి మరణించి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. కృపకు పాత్రుడు కాడు. దేవుడు కృపా సమృద్ధి కలిగినటువంటి వాడు. మానవుడు కృపకు పాత్రుడు కాడు. కృప సంపూర్ణంగా ఉన్నటువంటి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు కృప పొందినటువంటి విశ్వాసి ఎలా కృప పొందుకున్నాడు చూడండి. పాపులమని ఒప్పుకొని ప్రభు అయిన యేసు క్రీస్తుగా దేవునిని అంగీకరించినప్పుడే ఆయన కృపను పొందుకోవడానికి నీకు ఆస్కారం ఉంటుంది. దేవుడు మనల్ని అంగీకరించాలి. ఆయనను మనం అంగీకరించి, నా దేవుడు నా కొరకు నేను చేసినటువంటి పాపముల కొరకు నా కొరకు ఆయన కల్వరి శిలువలో రక్తము కార్చి ఆయన నా కొరకు మరణించాడు.
ఆయన ఇచ్చినటువంటి గొప్ప కృప, కృప ద్వారా రక్షణ పొందితిమి. ఆయన యొక్క కృప ద్వారానే రక్షణ పొందితిమి. మనం రక్షణ పొంది ఉన్నామంటే దేవాది దేవుని యొక్క కృప వరమే అంటూ ఉన్నారు. చూడండి పిల్లారా, కేవలము కృప ద్వారా రక్షణ పొందుకొని క్రీస్తు పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృప పొందితిమి. దేవునికి మహిమ కలుగును కాక. జీవిత కాలమంతా కృపను అనుగ్రహించువాడు. ఎప్పుడైతే నీవు నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన ఎడల దేవాది దేవుడు ఆయన కృప నీకిచ్చి ఆయన రక్షణ పొందుకోవడానికి, ఆయన కృపను పొందడానికి మనకు ఆస్కారం ఉంది పిల్లారా. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఈ జీవిత కాలమంతా కూడా ఆయన కృపను నువ్వు పొందుకోవాలి అంటే ముందుగా నీవు ఒప్పుకోవాలి, పాపములన్నిటిని ఒప్పుకోవాలి, హృదయమందు నీవు విశ్వసించాలి. అప్పుడే నీవు రక్షింపబడతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పరలోకమునకు అయోగ్యమైనటువంటి పరము చేర్చడానికి వచ్చినది దేవుని యొక్క కృప. కుమారులు అనిపించడం కొరకు అర్హత లేనటువంటి మనలను ఆయన కుమారులంగా స్వీకరించడానికి వచ్చినటువంటి కృప, ఆయన పిల్లలుగా చేసినటువంటి ఆయన కృప, ఆయన కృపను నిత్య జీవంలో పొందుకున్నటకు యోగ్యత లేనటువంటి వారము నిత్య జీవము ఇచ్చినది ఆయన యొక్క కృప. కృపామయుడైనటువంటి క్రీస్తు యేసును కృపను తలపోయిచు ఆత్మతోనూ ఆయన ఆరాధిద్దాం. ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆయన కృపా సమృద్ధుడు, కృపా సత్య సంపూర్ణుడు కనుక ఆయన మన మధ్యలో నివసిస్తూ ఉన్నాడు. నీవు ఆయన కృపను పొందుకోవాలి అని ఆయన ఆకాశం నుండి పరిశీలిస్తూ ఉన్నాడు. దేవాది దేవుడు దారి తప్పినటువంటి వారిని చూస్తూ ఉన్నాడు. నశించిపోవచ్చినటువంటి వారిని వెదకి రక్షించడానికి లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిద్దాం. అందరం లేచి నిలబడదాం, ఆయన ఆరాధిద్దాం. ప్రియులారా, దేవుడిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి దేవాతి దేవుడు మనలందరినీ గడిచిన దినాలన్నిటిలో నుండి కనికరించి, క్షమించి, ప్రేమించి, పోషించి ఈ నూతన పునరుత్థాన దినములో మనలందరినీ ఆయన సన్నిధి ఆవరణ గుమ్మములలోనికి నడిపించినటువంటి గొప్ప దేవుణ్ణి మనము స్తుతించుట ఎంతైనా ఉంది. ఎంతైనా ఆరాధించే వారముగా మనం ఉండాలి పిల్లారా. ఆయన చేసినటువంటి ప్రతి మేలును బట్టి నువ్వు ఆయనను స్తుతించాలి. ఏ యోగ్యత లేనటువంటి మనలను, ఏ అర్హత లేనటువంటి మనలను ఆయన కృపచేత రక్షణ పొందుకోవడానికి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి ఆయనను స్తుతిద్దాం. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
ఎంత మంచి దేవుడవేసయ్యా,
నా చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
అందరం పాడదాం. ఎంత మంచి
దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రం.
ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైనా నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను ఆదుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను ఆదుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రం.
నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకలేనయ్యా. నా దేవా ఎన్నడైనా నన్ను విడిచితివా, నన్ను నీవు విడువలేదయ్యా. ఓ దేవా ఎన్నడైనా నన్ను విడిచితివా, నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రం ప్రభువా. నువ్వు ఇచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకు స్తుతులు నాయనా, వందనాలయ్యా. ఆకాశం నుండి వివేకము కలిగిన వెదుకువారు ఎవరైనా కలరేమో అని పరిశీలిస్తున్నటువంటి దేవా నీకు స్తుతి నాయనా. దారి తొలగిపోయినటువంటి వారు స్తుతి నాయనా. మీ కృపను బట్టి, మీ సంకల్పమును బట్టి అయ్యా మీకు వందనాలయ్యా. కృప సత్య సంపన్నుడుగా మా మధ్యలో నివసిస్తున్నటువంటి గొప్ప దేవా నీకు స్తుతి నాయనా. ఏ అర్హత లేనటువంటి మమ్ములను, ఏ యోగ్యత లేనటువంటి మమ్ములను నీ కృప చేత రక్షించబడి, నీ కృప చేత రక్షించితివి తండ్రి, నీకు స్తుతి నాయనా. స్తుతి తండ్రి. మా పాపములకు బదులుగా మరణమునకు దగ్గర వచ్చినటువంటి మమ్మలను ప్రభువా క్షమించి కనికరించి మా పాపములన్నిటినీ సిలువ మ్రాను మీద మోసుకొని వెళ్ళినటువంటి తండ్రి మీకు స్తుతి నాయన. మేము ఏమివ్వగలము ప్రభువా? నేను నిన్ను విడచినను, నీవు నన్ను విడువలేదయ్యా. దారి తప్పి తొలగినను, నీ దారిలో నన్ను చేర్చినావయ్యా. ఏమివ్వగలను నీ కృపకు నేను వెలకట్టలేను నీ ప్రేమను. ఏమివ్వగలను నీ కృపకు నేను వెలకట్టలేను నీ ప్రేమను. యేసయ్యా యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా
యేసయ్యా, ఓ యేసయ్యా.
ఏమివ్వగలము తండ్రి? అయ్యా, ఈ ఉదయ కాలములో తండ్రి, ఈ పునరుత్థాన దినములో నీ మందిర ఆవరణములను గుమ్మములను చూడటానికి మమ్మల్ని నడిపించినటువంటి దేవా, నీ బలిపీఠం ఎదుట నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు నీవిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. నీ రక్షణను మాకు అనుగ్రహించి అయ్యా మీకు స్తోత్రాలు. పిచ్చుకలకు నివాసము నీ బలిపీఠం ఎదుటనే కలదు తండ్రి. యేసయ్యా మీకు స్తోత్రాలు నాయనా. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమైండగా మా కొరకు తండ్రి కృపా సత్య సంపూర్ణుడుగా మా మధ్యలోనికి వచ్చినటువంటి గొప్ప దేవా మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. అయ్యా సంఘమును సమకూర్చి ఉన్నావు, మీకు స్తుతి నాయనా. ఆత్మీయ కుటుంబముగా మమ్మల్ని కట్టినందుకు మీకు స్తుతి తండ్రి. ఆత్మతోనూ సత్యముతోనూ నిన్ను ఆరాధించుటకు నీ బలిపీఠం ఎదుట నిన్ను స్తుతించే భాగ్యమును, ఆరాధించే భాగ్యమును మాకిచ్చినటువంటి గొప్ప దేవా మీకు స్తుతి నాయన. అయ్యా మా కొరకు అతి సుందరుడమైనటువంటి దేవా, స్వరూపమైనను సొగసైనను లేక రక్తవర్ణుడమైన దేవా, ధవలవర్ణుడా మీకు స్తుతి నాయన. మా కొరకు చెక్కుముకి రాయి వలె స్వరూపమును కోల్పోయినటువంటి దేవా, అయ్యా మమ్మల్ని అందమైనటువంటి శిల్పములుగా చెక్కబడినటువంటి మా కొరకు మీరు చెక్కబడినటువంటి దేవా మీకు స్తుతి నాయనా, మీకు స్తుతి తండ్రి. వ్యసన క్రాంతువుగాను రోగములను అనుభవించువాడవుగాను వరకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించి వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగ మౌనముగా ఉండెనో దేవా మా కొరకు అయ్యా ధనవంతుడుగా ఉన్నటువంటి నీవు ఈ లోకమునకు దరిద్రునిగా రిక్తునిగా మా కొరకు వచ్చి ప్రభువా కల్వరి సిలువలో ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి తిరిగి మృత్యుంజయుడుగా తిరిగి లేచినటువంటి గొప్ప దేవా, మీకు స్తుతి నాయనా. మేము ఏమి ఇవ్వగలము తండ్రి? ఈ ఉదయ కాలములో మీ పాదముల చెంత ఈ కొద్దిపాటి స్తుతులను మీకు సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.
మోకరిద్దాం.